కేసీఆర్ సంతోషం చెప్పాలి కదా బాబాయ్ చెప్పిండడు కదా కేటీఆర్ అయితే సీఎం ఇంట్లో ఉంటుండు కదా ఆయన చెప్తే ఆయన కవిత ఇచ్చాడు లేకపోతే సంతోష్ తోటి చెప్పి కవిత కవితకు సంతోషదు కదా హరీష్ రావు గారి పేరు చెప్పిండు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కదా ఒక కుటుంబం కదా కుటుంబ పాలన కదా రీజనల్ పార్టీ కదా ఒకటే అండి ముఖ్యమంత్రి మొదట అవకాశం కొంత మెప్పు పొందడానికి కూడా వీళ్ళు పొదవుతుందో ఆయన కోసం ప్రమోషన్స్ ఇచ్చారు ప్రభాకర్ రావు రిటైర్ అయినడానికి ఇచ్చారు రాధాకృష్ణరావుకి రెండుసార్లు ఇచ్చారు అతనికి ఎస్ఐ నుంచి ఆయన బ్యాచ్ రెండు వేల ఏడు నుంచి ఒకటేసారి రెండు ప్రమోషన్లు అయ్యి డిఎస్పీ అయ్యాడు ఎవరు ఆయన ప్రవీణ్ రావ ఆయన పేరే ప్రణిత్ ప్రణీత్ డెఫినెట్లీ వెల్ మా మా ఎస్సీ నేను కూడా అదే ఎస్సీ అంటే సేమ్ కాస్ట్ సో చేసిండ్రు మళ్ళా మనోడేస్తాడు దేశంలో ప్రధానవుతాడు మోడీ లేదు గీడీ లేదు మహారాష్ట్రలో పెట్టిండు పార్టీ పెట్టిండు కదా మొత్తం దేశం తిరిగింది కదా అయితే మన పార్టీ వస్తుంది అనుకున్నాడు ఇట్లా అవుతుంది అనుకోవాలి కదా ఏది ఏమైనా దీంట్లో కఠినాతి కఠిన నిర్ణయము బీజేపీ వాళ్ళు చేయాలి ఈరోజు సిట్ ఏదైతే చేస్తుందో అన్ని వేళ్ళు అక్కడికే ప్రభాకర్ రావు చెప్పినారే ప్రభాకర్ రావు ఆగస్టు ఆగస్టు ఫిఫ్త్ వరకే ఉంది ఆగస్టు ఫిఫ్త్ తర్వాత ఆయన సహకరించడం లేదు ఖచ్చితంగా అతన్ని కస్టడీకి తీసుకుంటాడు అతను అరెస్ట్ అవడం ఖాయం పోలీస్ జ్యుడిషియల్ ఉండి తర్వాత ఇంట్రాగేషన్ తీసుకుంటారు అప్పుడు ఆయన బయటికి బయటకు రావాలి ఆల్రెడీ రాధాకృష్ణరావు గారు స్టేట్మెంట్ కానీ భుజంగరావు గారు ఇన్స్ట్రక్షన్ ఆఫ్ సీఎంఏ కదా తో సీఎం దీంట్లో ఏదైతుందో ఇరికిపోయిడు తప్పించుకోలేదు చరిత్రలో ఇటువంటి చరిత్ర లేదు బీజేపీ కూడా ఈ అవకాశాన్ని మేము గవర్నమెంట్ వస్తాం ఉంటుండ్రు కదా మీరు ఇద్దరు మంత్రులకు పడది ఎనిమిది మంది ఎంపీలు డిఫరెన్స్ తో ఇప్పటికైనా ఎక్కట్టా చేసి టీఆర్ఎస్ డైల్యూట్ అయినాడే ఇది రాజకీయ సబ్జెక్ట్ డైల్యూట్